ఇంద్రియాలను వదిలిపెడితే వచ్చే అనుభవం ఒకటి, ఇంద్రియాలను పట్టుకుంటే వచ్చే అనుభవం ఒకటి, రెండు. ఒకటి ధ్యానము, ఒకటి జీవనం. మనసు వచ్చాక ఏమవుతుంది? కొన్నేమో అనుభవము అని అంటుంది, అనుభవమేనే అంటుంది. అనుభవంలో రెండు క్షేత్రాల్లో ఒకటి భౌతికంగా, రెండు అంటే స్థూలంగా, రెండు సూక్ష్మంగా. సూక్ష్మంగా అనుభవం అయ్యేవి కొన్ని, స్థూలంగా అనుభవంలో అయ్యేవి కొన్ని. ఇక్కడ పొరపాటు ఏం చేస్తున్నామంటే మనం పొరపాటున ఈ మనసుతో సూక్ష్మ అనుభవాన్ని కూడా స్థూలంగానే అనుభవించాలనే ఒక ప్రయత్నం, ధ్యానాన్ని అలా చేద్దామని, దైవాన్ని అలా చేయాలని, సూక్ష్మాన అనుభవాన్ని కూడా ఇప్పుడు గాలిని చూడాలనే ప్రయత్నం అనుభవిస్తే చాలు. లేదా గాలి తగులుతుందా అన్న చూసే చెప్పక్కర్లేదుగా, అనుభవం బాగుందని తెలుస్తుంది. రుచి సూక్ష్మ అనుభవం. కొన్ని మనసు ఏం చేస్తుంది, కొన్నిటిని స్థూలంగా అనుభవిస్తుంది, కొన్ని సూక్ష్మంగా అనుభవిస్తుంది. రెండు అనుభవమే. అయితే ఈ మనసు ఒక పొరపాటు చేస్తుంది. దాన్నే నిన్న భగవద్గీతలో మనం చెప్పుకున్నాం, అవికృత చేష్ట అంటే పిచ్చి చేష్ట. ఏం చేస్తుంది తెలియక అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకోక ఏం చేస్తుంది, సూక్ష్మాన్ని కూడా స్థూలంగా అనుభవించాలనే ప్రయత్నం పేరే అజ్ఞానము. సూక్ష్మాన్ని సూక్ష్మంగానే గ్రహించవచ్చు కానీ స్థూల అనుభవంగా గ్రహించలేము. స్థూలాన్ని సూక్ష్మంగా మనం గ్రహించలేము. ఎట్లా? మేము కళ్ళు మూసుకున్నాం, మీకు ఒక పదార్థం పెట్టా, స్థూలంగా గ్రహిస్తాను, అదేమో చెప్పలేరు, అదేమో చెప్పలేరుగా. సరే, పూర్వ జ్ఞాపకంతో కొంత ఏదో చెప్పొచ్చు కానీ కొత్తది చెప్పలేరు కదా మీరు. స్థూలంది సరే, ఆ లోపల ఉన్న దాని రుచి దాన్ని చెప్పలేరు. ఇటు పెట్టుకొని వాసన చెబుతారా? వాసన స్థూలం కాదు, స్థూలము వాసన కాదు. సూక్ష్మ వాసన కూడా సూక్ష్మంగా గ్రహించాలని చెందే. ఇప్పుడు ఈ మనసు చేస్తున్న ఒక చిన్న పొరపాటు ఏంటి చెప్పండి? సూక్ష్మాన్ని స్థూలంగా చూడాలనుకోవటం. ధ్యానము సూక్ష్మమైన విషయం, గ్రహించవలసిన విషయమే అది. ఎరుక కూడా సూక్ష్మమైన విషయం, గ్రహించాలంతే ఉంది అని. స్థూలాన్ని సూక్ష్మం చేసి చూడక్కర్లేదు, సూక్ష్మాన్ని స్థూలం చేసి అనుభవించక్కర్లేదు. ఇప్పటికే అలా జరుగుతుంది మన దైనందిక జీవితంలో. మెలకువ, నిద్ర. నిద్రని స్థూలం చేసి చూడాలనుకోవటం పొరపాటు కాదు, నిద్రపోయే అనుభవం చాలు. నిద్రని స్థూలం చేసి చూడక్కర్లేదు.
స్థూలంలో చూడవచ్చు నిద్రని. స్థూలంలో నిద్రపోతున్నాడా అంటే వాడి మనిషిని చూస్తే తెలిసిపోతుంది. నిద్ర ఏమిటో చూడలేదు, గ్రహించవచ్చు. సూక్ష్మం ఎలా ఉంటుంది అంటే మళ్ళీ అక్కడ కూడా సూక్ష్మం కూడా అనుభవం అయిన తర్వాత మనసు గ్రహించాక అనుభవం అని అనుకుంటుంది. అది అనుభవమే, ఇది అనుభవమే, ఈ అనుభవమే అనుభవం అనుకోవటం, సూక్ష్మాన్ని స్థూలంగా అనుభవించాలనుకోవటం అనే మనసు పడే అపార్థాన్ని అజ్ఞానము అన్నారు. సూక్ష్మాన్ని స్థూలంగానే అనుభవం, నాకు అనుభవమే కావాలి. మీకేం కావాలి చెప్పండి? దైవ అనుభవం కావాలి, ఎరుక యొక్క అనుభవం కావాలి, అంతే. స్థూలంగా ఇంద్రియాలకి తీసుకొచ్చి చేయగే అనుభవమే అక్కర్లేదు కదా, మీకు అనుభవమే కావాలి. మీకు ఎందుకు పని అవటం కావాలి సార్? ఇప్పుడు ఈ పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్తే మేము రిపేర్ చేసిస్తామండి అంటారు. అయిందో లేదో మీకు ఎలా తెలుస్తుంది?
మూమెంట్ బట్టి వాళ్ళు చెప్తారు.
రిపేర్ ఉంది కదా మీకు అప్పటికే, అదే కదా ఇక అనుభవం.
అంతే, అది రిపేర్ పోయింది. బాగుంది.
ఎందుకు మీకు ఎందుకు నేను చేస్తాను, మీరు పక్కకి వెళ్ళండి సార్, మీకు బట్టలు కుట్టేటప్పుడు మీరు ఉండక్కర్లేదు. చాలా విషయాల్లో మీకు ఎందుకు మీరు చేస్తాం కదండి.
చాలా విషయాలు
మామూలు విషయాల్లో కూడా ప్రతి మీ స్థూల అనుభవానికి రావక్కర్లా, మీకు వినియోగంలోకి వచ్చే అనుభవం అయితే చాలు, దాన్ని అనుభవం అంటున్నాం కదా. మీకు దైవ అనుభవం కావాలి, మీకు ఆత్మానుభవం కావాలి, జ్ఞానాభివృద్ధి కావాలి. స్థూలంగానే అక్కర్లేదు కదా, సూక్ష్మంగా అయినా చాలు కదా, నాకైతే చాలు, నాకు దైవానుభవం అయితే చాలు.
లేదు.
కానీ ఇక్కడ మనం చేస్తున్న ఒక పిచ్చి చేష్ట ఏమిటి అంటే, మనసు చేస్తున్న పిచ్చి, మనము అంటే మనమేం లేదు, మనసు ఏం చేస్తుందంటే అర్థం కాక ఈ సూక్ష్మానుభవమైన దైవానుభవమో ఎరుకానుభవమో ధ్యానానుభవాన్నో స్థూల ఇంద్రియాలతో అనుభవించాలనుకోవటం.
చూద్దాం.
ముందు అపార్థం పోతే దానికి జ్ఞానాభివృద్ధి, జ్ఞానము అని పేరు. జ్ఞానం అంటే ఇంకేం లేదు. ఆ పొరపాటు మీకు ఎరుకులోకి వస్తే అది కాదు, కాదా అవుతుందా?
అవును
ఇప్పుడు ఒకటి రవి గారు, నిద్ర ఏమిటో తెలియాలి అంటే కళ్ళతోనా,
కడపగా
మీ చెవులతోనా, మీ చర్మంతోనా, పంచేంద్రియాలతోనా?
ఎందుకంటే
ఒకటి. సరే, నిద్రలో అనుభవం ఏముంటుంది చెప్పండి అందరికీ?
హాయిగా ఉంది.
శాంతి, ఆనందం కావాలి. దాన్ని ఏమంటారు? అనుభవం అంటారు.
అనుభవం
మరి రోజు జరుగుతుంది కదా, మనసు అయితే లేదు కదా అక్కడ,
మనసు లేదు,
మరి చెబుతున్నారు కదా, అది అనుభవం కాదా?
అనుభవం
మరి మీకు కావాల్సింది అనుభవం కదా.
బాగుంది. అనుభవం
మనసుకి ఏం కావాలి? తెలియకపోయినా అనుభవం కావాలి, తెలిసి ఒక చోట అనుభవం కావాలి. బాహ్య క్షేత్రంలో భౌతికంగా తెలిసి జరుగుతుంది, అంతఃక్షేత్రంలో హృదయ క్షేత్రంలో తెలియకుండా జరుగుతుంది. మరి తెలియకుండా జరుగుతున్న దాన్ని నాకు ఎలా తెలుస్తుందని మీరు అంటారు.
ఇక్కడ తెలియకుండా జరుగుతున్న దాన్ని మళ్ళీ ఇంద్రియాల్లోకి మార్చి తెలుసుకోవద్దు మళ్ళీ. అలా కాకుండా తెలియకుండా జరిగినా కూడా అనుభవాన్ని సూక్ష్మమైన స్థాయిలో స్థూలం చేసి తెలుసుకోలేమన్న విషయం తెలిస్తే వెంటనే మీకు అనుభవం మీకు మీకే అనుభవం మీకే వస్తుంది. అట్లా మీకు ఎందుకు సార్, మీరు అట్లా ఉండండి చేసి పెడతా అంటారు కదా. అట్లానే నిద్ర అనుభవం మీకు ఇంద్రియాలకు మనసుకు ఎలా తెలియబడుతుందో, తెలియబడలేదా? అది మీరు అనుకుంటున్నారు కదా, అనుభవమేగా, మీ అనుభవమేగా, అందరి అనుభవమేగా. ప్రత్యక్షంగా ఇంద్రియాలతో కానీ మనసు పెట్టి చూసే అనుభవించట్లేదుగా, లేకపోయినా అనుభవంలోకి వస్తుంది, వచ్చి తీరుతుంది. అది పరమాత్మ యొక్క ఏర్పాటు. ప్రకృతిలో సృష్టి ఈశ్వరుడు ఏర్పాటు ఏంటంటే తరతమ భేదం లేదు, కులమత భేదాలు లేవు, దేశకాలాలు లేవు, ఏవీ లేవు, అందరికీ తెలియబడుతుంది నిద్ర అనుభవం. కానీ అది ఇంద్రియ అనుభవం కాదు, ఇంద్రియాలకు అనుభవం, మనసుకు అనుభవం. మనసు అనే ఇంద్రియానికి లేకపోయినా దానికి అందించబడిన అనుభవం. ఎందువల్ల అంటే అది అంత సూక్ష్మమైనది. కానీ మీకు కావాల్సింది అనుభవం. మీకు కావాల్సింది ఏమిటి? అనుభవమే కావాలి, కానీ ఇట్లానే కావాలి అదే అంటారు కొన్ని. అట్లా కొన్ని కాదులేండి అంట, అట్లా చేయలేండి అంట. నాకు తెలియాలండి ఏం జరిగిందో అంటే అది తెలుసుకోలేమండి, అది తెలియాలి. సూక్ష్మాన్ని స్థూలంలోకి తీసుకొచ్చి అనుభవించడం అనేది కుదరదు అని తెలిసినప్పుడు ఏమవుతుందంటే ఆ మనసుకు అది తెలిసిన మరుక్షణం అది తెలియబడుతుంది, అంతే. ఇంకేది లేదు, అక్కడ ఏ రహస్యము లేదు, రహస్యమే. నిద్ర యొక్క శాంతిని పొందడానికి మనసు అక్కర్లేదు అని తెలిసింది, తెలియలేదా? రోజు అనుభవమేగా. అంతే జ్ఞానాభివృద్ధి అంటే, జ్ఞానం అంటే అంతే. ఇంకా అప్పుడేమైంది మీకు? ఇంకా ప్రయత్నం చేయదు మనసు, బాధపడదు, దిగులు పడదు, అనుభవం పొందుతుంది. మీకు కావాల్సిన అనుభవమా? మీ మనసుకు ఇంద్రియాలకు తెలిసి మా బాధపడుతున్నాం అంటే ఎందువల్ల, ఎందుకు బాధపడుతున్నాం అంటే సూక్ష్మాన్ని స్థూలంగా చేయాలి అని మనసు పడే ఒక సంఘర్షణ, ఒక బాధ తెలియనివ్వట్లేదు రవి గారు. లేదు అట్లా వదిలిపెడితే నిజంగా జరిగింది రవి గారు, జరుగుతుంది రవి గారు. ఇట్లా ఊరుకొని ఉంటే, ఊరుకుంటే అది తెలుస్తుంది ఉత్తర క్షణం ఏది, అది ఒక అనుభవం. ఇంద్రియాలను వదిలిపెడితే వచ్చే అనుభవం ఒకటి, ఇంద్రియాలను పట్టుకుంటే వచ్చే అనుభవం ఒకటి, రెండు. ఒకటి ధ్యానము, ఒకటి జీవనం.